సార్, మనం ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని చూసాము. అలాగే గత ప్రభుత్వంలో ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన ys jagan గారిని చూసాం. వీళ్ళిద్దరిని ముఖ్యమంత్రి హోదాలో అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రులుగా ఎలా చూడొచ్చు అంటారు? ఇద్దరికి ఏమైనా తేడా ఉందంటారు?
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాకలాగా ఉన్నంత తేడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఈ ఐదేళ్లలో ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ ఐదేళ్లలో రాష్ట్రాన్ని అధోగతి చేశారు. ఒక అభివృద్ధి లేదు, ఒక రోడ్లు లేవు. ఏంటి ఏదో మేము సంక్షేమాలు ఇచ్చాము ఇచ్చామన్నారు కానీ ఐస్ గడ్డ చేతిలో పెట్టారు, ఐదు నిమిషాలు కరిగిపోయేటట్టు ఇచ్చారు. అయ్యి ఏంటి పేదలకే ఏదో చేసేసాం చేసామన్నారు కానీ పేదలకే అన్యాయం జరిగింది. మధ్యతరగతి వాళ్ళకి పేదలకి అన్ని రకాలుగా బాగా ఇబ్బందికరంగానే జరిగింది. సంతోషం పెట్టామనుకున్నారు కానీ ఆ పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఈ ఐదు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదేళ్లలో కూడా ఎవరు కూడా సంతోషంగా ఎవరు లేరు. భయభ్రాంతులతో బతికారు వీళ్ళు. వీళ్ళ నాయకులు కార్యకర్తలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ ఐదేళ్ళు కాలం గడిపారు. అంతకుమించి వాళ్ళు ఏం చేయలేదండి. చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన అభివృద్ధికి ఇవాళ ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక గుర్తింపు ఉంది. ఆయన చేసిన అభివృద్ధే గుర్తింపు. దీన్ని వాళ్ళకి జీర్ణించుకోలేక ఏదేదో రకరకాలైన మాటలు మాట్లాడుతున్నారండి. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకనే ఇరవై నాలుగులో బుద్ధి చెప్పారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి వైసీపీకి అగనిస్ట్గా బుద్ధి చెప్పారు వాళ్ళకి పదకొండు సీట్లు. ఇక ఎంతకంటే నిదర్శనం ఏం చెప్పలేము మనం చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా.
అంటే సంవత్సర కాలంలో ప్రజలనేది శాంతి భద్రతలు లేకుండా భయానికి లోనవుతున్నారు. ఆ వైసీపీ తలుపు తడుతున్నారు అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఇది నూటికి నూరు శాతం అబద్ధం అండి. గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రజలు వాస్తవంగా అప్పుడు భయపడ్డారండి. ఇప్పుడు భయపడి చెప్పుకోలేని పరిస్థితికి వచ్చారు. పక్కన వాళ్ళకి చెప్పినా కానీ ఏ కేసులు పెట్టి ఏం చేస్తారన్న భయంతో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకులు ఒక భయపడి అలా బతికారండి. ఇప్పుడు స్వేచ్ఛగా ఉంటున్నారండి. రోడ్డు మీద స్వతంత్రంగా మాట్లాడుతున్నారు. ఏదుండా కానీ స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, స్వతంత్రంగా వచ్చి అడుగుతున్నారు. ఏమైనా కావాలన్నా పనులు చేయించుకోవటానికి ముందుకు వస్తున్నారండి. గతంలో అసలు అడిగేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు చేయరు, భయం ప్రాంతాలు చేస్తారు. అడిగితే ఏ కేసులు పెడతారన్న భయంతో బతికారండి.
అంటే చట్టం ఎవరి చుట్టం కాదు, అలాగే అధికారం ఎవరికీ సొంతం కాదు. ఒక మూడు సంవత్సరాల లోపు పెడితే జగన్ టూ పాయింట్ వన్ అంటే ఏంటో చూపిస్తా అంటున్నారు.
ఇప్పుడు ఆయన మూడు సంవత్సరాలు కాదు ముప్పై సంవత్సరాలకు కూడా ఇంక చూపిస్తానికి ఆయనకి అవకాశం లేదండి. ప్రజలు ఒక్కసారి అవకాశం అవకాశం అన్నారు, ఇచ్చారు. ఆ ఐదేళ్లలోనే చూశారండి నరకం అనేది ఆంధ్ర ప్రజలు బాగా చూశారు, బాగా జీర్ణించుకొని గుర్తుపెట్టుకొని ఉన్నారండి. ఇంకా ఈయనకి జీవితంలో ఇవ్వకూడదు. ఇప్పటికి ఐదేళ్ళు ఇస్తేనే రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందండి. ఇంకా ఇక ఆయనకి అనేది రాదండి. వచ్చి రాష్ట్ర రావణ కష్టంలాగా చూడటానికి ప్రజలు సంసిద్ధంగా లేరండి.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి కోసం అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు సింగపూర్ పర్యటనలో అయితే ఉన్నారు. ఈ పర్యటనని ఒక స్వలాభం కోసమే చేస్తున్నారని చెప్పి వాళ్ళైతే అంటున్నారు.
ఏండి పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనపడిద్ది. వాళ్ళు ఐదేళ్లలో విదేశీ పర్యటనలో వాళ్ళ మంత్రులు వాళ్ళు వెళ్ళారు. ఏంటి కోడిగుడ్ల గురించి లేకపోతే రికార్డ్ డ్యాన్సుల గురించి వీటి గురించి మాట్లాడారే కానీ ఒక మినిస్టర్కి ఒక శాఖ గురించి అవగాహన లేని మినిస్టర్లు అందరూ ఐదేళ్ళు చేశారండి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళు తిరిగారు విదేశాలకు. దేన్ని తిరిగారు? ఎంజాయ్ చేసి వస్తానే తిరిగారు. ఇవాళ మన రాష్ట్రం వాళ్ళు చేసిన అధోగతి పాలనను చూసి రాష్ట్రం వెనకబడింది. దీన్ని బయటకు తీసుకురావాలంటే మనకి పెట్టుబడులు అనేక రకాల ఏ రకంగా కావా ఏ రకంగా తీసుకురావాలనే ఆలోచనలో మన చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆయన ఆయన ప్రయత్నంగా వెళ్ళాడే కానీ ఆయన సింగపూర్ తిరగాలి, ఈ ఎంజాయ్ చేసి రావాలనే అదే ఆలోచన మాత్రం వీళ్ళకి ఏంటంటే పచ్చకామెరలకి లోకమంతా పచ్చకాని కనబడిద్ది.
అంటే రాష్ట్రం అప్పుల్లో ఉంది, సంక్షోభంలో ఉంది అని చెప్పి ఏ ఒక్క పథకాన్ని అయితే సరిగ్గా అమలు చేయలేకపోతున్నారు. పూర్తిగా విఫలం అయ్యింది కూటమి ప్రభుత్వం అంటున్నారు.
ఇదే ఇప్పుడు చెబుతున్నాను కదండి, వాళ్ళకి ఏమి ఇచ్చినా కానీ కనపడదండి. పథకాలు ఏమి ఇచ్చినా కనపడదు. ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చారండి, అది పథకం కనపడలేదా? అట్లాగే గ్యాస్ బండ్లు సంవత్సరానికి మూడు అన్నారు, ఇప్పుడు ఆల్రెడీ రెండు రెండు ఇచ్చేశారు. ఈ నెలాఖరుతో మూడోది కూడా కంప్లీట్ అవుతుంది ఏంటి. అలాగే అతను రాగానే పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నారు, పెన్షన్ నాలుగు వేలు ఇచ్చారు. సో మూడు అయిపోయినాయి. నాలుగోది ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ వదులుతున్నారు. ఇంకా వీళ్ళకి ఏమి కనపడవండి. ఎంతసేపు ఏంటంటే వీళ్ళకే వీళ్ళు దోసుకొని దాచుకున్న డబ్బుల్ని ఎలా కాపాడుకోవాలన్న ఆలోచనలు తప్పితే ఎదురోళ్ళు చేసిన పనులు ఏవి కూడా వీళ్ళకి కనపడవు. అది వాళ్ళ ఇక వాళ్ళకి కళ్ళు కనపడిన వాళ్ళకి ఎంత చూపించినా కానీ ఏం అర్థమైందండి గుడ్డోడికి. గుడ్డోడి ముందు మనం ఏం పెట్టినా కానీ వాళ్ళకి ఏమి కనపడదు, శూన్యం తప్పితే.
అంటే మంత్రి నారా లోకేష్ వచ్చేసి ఇటు IT శాఖ మంత్రిగాను, విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఇటు విద్యార్థుల తల్లికి వందనం డబ్బుల నుంచి రెండు వేల రూపాయలు ఆయన జేబులో వేసుకున్నారు. ఇటు కంపెనీలను కూడా తక్కువ ధరకి ఇచ్చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు ఆ రెండు వేల రూపాయలు గతంలో వీళ్ళు కూడా తీసుకొని వీళ్ళు కూడా అలాగే జేబుల్లో వేసుకున్నారు అని వీళ్ళు చేశారని చెప్పి అందరూ కూడా అలాగే చేశారనుకుంటున్నారండి. ఆ రెండు వేల రూపాయలు ఎక్కడ ఉన్నాయి అనేది వాళ్ళకి తెలుసు. గత పాల పరిపాలించిన వాళ్ళకి ఆ రెండు వేలు ఎవరి ద్వారా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, కలెక్టర్ల ద్వారా ఎలా స్కూల్కి పంపించారనేది మా అందరికీ తెలుసండి. దీంట్లో తీసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా వాళ్ళకి ఆలోచన కూడా లేదండి. అసలు చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం అందరికీ పడ్డాయి. ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, ఒక ఇంట్లో ఐదుగురు ఉండే వాళ్ళకి ఐదుగురికి కూడా వచ్చినాయండి. అవన్నీ మనం స్వచ్ఛందంగా చూసినాయి వెళ్ళి. వాళ్ళకి ఏం చేసినా కానీ వాళ్ళకి మంచి అనేది కనపడదండి. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే రాష్ట్రాన్ని దోసుకోవాలి, దాచుకోవాలి, అది ఒక్కటి తప్పితే వాళ్ళకి ఏమీ తెలియదండి. వాళ్ళు మాట్లాడేదంతా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టు, కళ్ళు లేనివాడికి ఏమీ కనపడదు వాళ్ళకి.
అంటే మెగా డీఎస్సీ ఇస్తానని చెప్పి ఇచ్చారు. అందులో కూడా మోసం చేశారు. ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నారు మంత్రి నారా లోకేష్ అంటున్నారు.
ఇక ఇక వాళ్ళ ఇక వాళ్ళ స్లోగన్ అదే కదండి. వాళ్ళకి ఏమి ఏమి ఇచ్చినా ఏం చేసినా ఏమీ కనపడదండి. నిలువెత్తు బంగారం పెట్టి నుంచో పెట్టినా కానీ వాళ్ళకి అక్కడ ఏమి బంగారం కాదు, అది ఉట్టి మట్టి పెట్టారు, దాన్ని బంగారంలా చెబుతున్నారు అనే టైపే ఉంటుంది. కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి ఇది ఉండదండి. అసలు వాళ్ళ గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడం కూడా వాళ్ళని మనం కొంచెం ఇచ్చేసినట్టు అయిద్దండి. అసలు ఎంత తక్కువగా మాట్లాడితే వాళ్ళ గురించి మనకు అంత మంచిదండి. మనకు ఎందుకంటే అభివృద్ధి కోసం మనం ముందుకెళ్ళేవాళ్ళం. రోడ్డు మీద వెళ్తుంటే కొన్ని కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఆ కుక్కలన్నింటినీ తోలుకుంటూ ఉంటే ఇక్కడే ఉంటాం. మన దోవన మనం వెళ్తూ ఉంటే అయ్యే మురుక్కా ఉంటా ఉంటే మన పని మనం చేసుకుంటామండి.
అంటే రాజధాని అమరావతిని మరో సింగపూర్‌గా మారుస్తానన్నారు చంద్రబాబు గారు. మరి కొద్ది కాలంలో మనం చూడబోతున్నాం అంటారా?
తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో చూడబోతామండి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. గతంలో హైదరాబాద్ చూసి ప్రపంచ దేశాలు చంద్రబాబు నాయుడిని వాళ్ళకి తలుచుకుంటున్నారంటే ఆయన ట్వంటీ అప్పుడు ట్వంటీ అన్నప్పుడు ఏంటంటే అనుకున్న వాళ్ళు ఇవాళ ఆ రోజున వ్యతిరేకించిన వాళ్ళు ఇవాళ ఆయనకి సలాం కొట్టుతున్నారండి. ఇవాళ ఇప్పుడు ఆయన మొరిగిన కుక్కలే రేపొద్దున ఆయనకి సలాం కొట్టే పరిస్థితి వస్తుందండి. ఇది మనం ముందు ముందు చూస్తామండి.
దీని గురించి ఎటువంటి సందేహం లేదు. ప్రజల్లో కూడా నమ్మకం ఉంది. ఆయన మీద నమ్మకంతోనే ఇప్పుడు ఇంత మెజార్టీతో గెలిపించారండి కూటమి ప్రభుత్వాన్ని.
అంటే మళ్ళీ ఒక్క అవకాశం అంటూ జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రజల్లోంచి ఏమన్నా సానుభూతి ఏమన్నా వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అసలు ఇంకా ప్రజలు ఇక ఆయన మర్చిపోయారండి. ఇక మర్చిపోయిన తర్వాత వాళ్ళు చేసే ప్రయత్నం ఏంటంటే మేము కూడా ప్రజల్లో ఉండం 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 అనే ఒక భావంలో బతుకుతున్నారు వాళ్ళు. ఏంటి ఇప్పుడు ఇంట్లో కుటుంబమే వదిలేసిన ఆయన్నే ఇంకా ప్రజలు ఎలా గుర్తించుకుంటారండి? మేము మనం గ్రహించాల్సింది అది కదా. ఇప్పుడు ఇంట్లో తల్లి లేదు, చెల్లి లేదు, ఇంకా కుటుంబం వదిలేసింది, ఇంకా ఆయన్నే ఊళ్ళో మన మిగతా ప్రజలు అట్లా గుర్తించుకుంటారండి? ఏంటంటే ప్రజలు యాక్చువల్గా కొంచెం సంతోషంగానే ఉండారండి. ఇప్పుడు వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఇంకా సంతోషంగా, ఇంకా రాను రాను ముందు కాలంలో ఇంకా సంతోషంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి పాలనలో ఏంటి బాగుంటుంది అనేది అందరి అభిప్రాయం కూడా ఉందండి. వీళ్ళు ఏదో ఏంటంటే దాన్ని ఎలాగలా చెడగొట్టాలి, ఏదో ప్రయత్నం చేయాలి, ఏదో రకంగా రకరకాలుగా అని ప్రయత్నం చేస్తున్నారండి. అవి ఏమి వాళ్ళ ముందు ఆటలు సాగవండి. ప్రజలు కూడా బాగా గమనిస్తున్నారు. ఎవరిని ముందు ఎవరితో అయితే మనకు రాష్ట్రం బాగుపడిద్ది అని ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచనలతోనే మొన్న వాళ్ళ చిత్తు చిత్తుగా ఓడించేసి కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో గెలిపించారంటే దానికి ఉదాహరణ ఇదండి. ఏంటి ఒక్కసారి చూసాము, ఇంకా ఒక్కసారి తప్పితే ఇంకో చూస్తా చూడడం కూడా చూడకూడదు అనే ముందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండారండి.
అంటే లాస్ట్ టైం మనం చూసాం why not Kuppam అన్నారు, why not one seventy five అన్నారు. ఈసారి కడపలో కూడా టి- కూటమి జెండా ఎగరేస్తుందంటారా?
ఈసారి పులివెందుల ఈసారి పులివెందుల్లో కూడా మన తెలుగుదేశం జెండా ఎగరేస్తామండి. ఈసారి పులివెందుల్లో కూడా జెండా ఎగరైపోతాం. నెక్స్ట్ గవర్నమెంట్ నెక్స్ట్ ఎలక్షన్లకు వచ్చేటప్పటికి పులివెందుల్లో కూడా తెలుగుదేశం కూటమి జెండాలు ఎగరేస్తామండి. ఏంటి ఒక్కసారి చూసాము, ఇంకా ఒక్కసారి తప్పితే ఇంకో చూస్తా చూడడం కూడా చూడకూడదు అనే ముందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండారండి.
అంటే లాస్ట్ టైం మనం చూసాం why not Kuppam అన్నారు, why not one seventy five అన్నారు. ఈసారి కడపలో కూడా టి- కూటమి జెండా ఎగరేస్తుందంటారా?
ఈసారి పులివెందుల ఈసారి పులివెందుల్లో కూడా మన తెలుగుదేశం జెండా ఎగరేస్తామండి. ఈసారి పులివెందుల్లో కూడా జెండా ఎగరైపోతాం. నెక్స్ట్ గవర్నమెంట్ నెక్స్ట్ ఎలక్షన్లకు వచ్చేటప్పటికి పులివెందుల్లో కూడా తెలుగుదేశం కూటమి జెండాలు ఎగరేస్తామండి.